Guys, welcome back to
Hello guys, welcome back to
Mounika Naidu official.
My name is Lolita. I am studying UKG.
A school చదువు?
Makeup video.
ఎవరిని మేకప్ చేస్తావు?
నిన్ను.
ఎలా రెడీ చేస్తుంది ఏంటనేది చూసేద్దాం.
సరే.
ఫస్ట్ మనం ఏం రాసుకుందాం?
ఇది రాసుకున్నాం. దానిలోని ఇక్కడ యూనివర్సిటీ.
గట్టి. అమ్మో. అయిపోయిందా?
తర్వాత ఇది.
అది లిప్పం అది.
ఇది రాస్తా.
ఇదేంటిది?
పౌడర్ వచ్చిందా?
పిచ్చి పిచ్చిగా రాస్తున్నావు కదా, కావాలని దయ్యంలా చేద్దాం అనుకున్నావే.
నేను పిచ్చి పిచ్చిలా నేను నీట్గా చేస్తాను.
నీట్గా చేస్తావా? ఇప్పుడు
దయ్యం మేకప్ చేస్తాను అనుకున్నాను.
దయ్యం మేకప్ చేస్తావా?
చేయను. సరే.
వావ్ లోలిత, సూపర్.
సరే, ఇంకా ఏం చేద్దాం?
నెక్స్ట్ ఏం చేస్తావు?
లిప్ బామ్ రాస్తా. తీయాలి.
మూత తీయాలా?
తర్వాత ఇలా రాసుకోవాలి.
చాలు.
మూత పెట్టుకోవాలి. సరే, ఇప్పుడేం రాస్తాం తెలుసా?
కాటిక.
కాటిక. ఇక్కడ రాయాలా, ఇక్కడ రాయాలా?
ఎక్కడో దగ్గర.
కళ్ళు మూసుకో. సరే.
మేకప్.
పారాది చేస్తాను చూడండి.
ఇంకా నెక్స్ట్ ఏం చేస్తావు?
లిప్స్టిక్.
రాసే. Wow super. Wow లోలి, నీకు బాగా వచ్చి మేకప్ చేయడం. నెక్స్ట్.
Next this.
మీకు నా కళ్ళు చూపిస్తాను చూడండి, లోలిత ఎలా రెడీ చేసిందో.
చూడండి.
ఫైనల్లీ బొట్టు.
పెట్టు.
ఉంటే అన్నాం చూడు.
Wow, super, thank you Lalitha.
మా అక్క ఎలా ఉందే? బాగున్నదా?
నేను
నేను బాగా రెడీ చేసానా?
అయిపోయింది. ఇప్పుడు చెప్పు, మా వీడియో కానీ నచ్చినట్లయితే
చేస్తా.
మా వీడియోస్ నచ్చినట్లయితే do ఈ like, share, subscribe my channel.
Okay.
Thank you for watching.
అయిపోయింది.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. 5 ఇయర్స్ బేబీ ఎంత బాగా రెడీ చేసిందో చూడండి.